జోహార్ doctor Kodela శివప్రసాద్ గారు, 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 జోహార్ doctor Kodela శివప్రసాద్ గారు.
అయినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలో విశిష్టమైనటువంటి సేవలు అందించినటువంటి వ్యక్తి, గుర్తింపు తెచ్చుకున్నటువంటి doctor Kodela శివప్రసాద్ గారి యొక్క ద్వితీయ వర్ధంతి తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయంలో మనం జరుపుకుంటున్నాం. పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ, Kodela గారు పేదల doctor గా ఆ ప్రాంతంలో సేవలందించి విశ్వవిఖ్యాత నట సార్వభౌములు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో పెట్టిన తర్వాత ఇటువంటి వ్యక్తులు పార్టీలో ఉంటే సమాజానికి మేలు జరుగుతుందని చెప్పి NTR ఆహ్వానం మేరకు తెలుగుదేశం పార్టీలో చేరి చివరి వరకు పార్టీకి సేవలందించినటువంటి వ్యక్తి శివప్రసాద్ గారని గర్వంగా ఈరోజు చెప్పదలుచుకున్నాను. ఆయన అధికారంలో ఉంటే ఎన్నో పదవులు చేశారు. గవర్నమెంట్లో అనేకమైనటువంటి మంత్రి పదవులు చేశారు. మొన్నను కొత్త Andhra Pradesh రాష్ట్రంలో తొలి శాసనసభకు సభాపతిగా కూడా చేశారు. నిరంతరం ఆయనకి ఇంకొక ధ్యాస లేదు, ప్రజలకి సేవ చేయడం, కష్టాల్లో ఉన్నటువంటి వ్యక్తికి సహాయపడడం, ఇటువంటి కార్యక్రమాలు చేసి ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచినటువంటి వ్యక్తి శివప్రసాద్ గారని గర్వపడుతూ గర్వంగా చెప్తున్నాను. ఆ వ్యక్తి ఆశయాలను మనందరం కూడా పులికిపుచ్చుకొని ఆయన ఏ విధంగా ధైర్యంగా ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, ఎన్నో సమస్యలు వచ్చాయి. కానీ ఇబ్బంది వచ్చినా సమస్య వచ్చినా భయపడకుండా ధైర్యంతో ముందుకెళ్ళినటువంటి వ్యక్తి శివప్రసాద్ గారు. ఆయన యొక్క ఆశయాలను మనందరం కలిసికట్టుగా ముందుకి తీసుకువెళ్దామని చెప్పి ఆయన ద్వితీయ వర్ధంతి సందర్భంగా తెలియచేస్తూ, ఆయనకి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరపున, మన జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తరపున, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరి తరపున ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మకి శాంతి కలగాలని, కుటుంబానికి పరి ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Johar Kodela.